సో ముందుగా సినిమా తీయాలంటే ఈవెంట్ గారు, సో మీరు నమ్ముతారా మూఢనమ్మకాలని?
ఈ ఈవెంట్ నాతోనే స్టార్ట్ చేస్తున్నారు.
మీ
లాస్ట్ టైం కూడా నాతోనే స్టార్ట్ చేశారు.
ఎందుకంటే డబ్బులు మీరే కదా ఇచ్చేది, తప్పదు కదా, అంతే కదా. సో మీరు నమ్ముతారా మూఢనమ్మకాలని, జాతకాలని?
కొంచెం.
కొంచెం. ఇది అదేనా, అందుకనే పెట్టుకున్నారా? ఇది ప్లాటినం రింగ్. ఓకే, కొంచెం నమ్ముతారు.
కొంచెమే.
సో ఇప్పటి వరకు అలా నమ్మి మీకు జరిగింది ఏంటి, ఏమైనా ఒక సందర్భం చెప్తారా?
నా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్
మీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఎన్ని మార్క్స్ వచ్చాయి టెన్త్లో?
seven point two
Seven point pass అయిపోయారు. Okay okay, the stage is all yours Sumanth garu, please.
pass mark అంతే. ఆ, అందరికీ నమస్కారం అండి. వచ్చిన మీడియా వాళ్ళకి, మీరందరికీ వచ్చినందుకు చాలా thanks. మార్నింగే ఎడిట్ రూమ్ నుంచి సినిమా చూడటం జరిగింది. అదే కాన్ఫిడెన్స్ మీద ఇక్కడికి వచ్చాను. మీరు విష్ణు గారి నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కంపల్సరీ ఈ vishnu vinyasam ఫిలింలో కంపల్సరీ ఉంటుంది. మీరందరూ మీ ఫ్యామిలీతో రండి. అవుట్ అండ్ అవుట్ కామెడీ అయితే ఉంటుంది. మిమ్మల్ని ఎక్కడ డిసప్పాయింట్ చెయ్యం. Vishnu Vinyasam is coming on twenty eighth. మా విష్ణు చేసే విన్యాసం మీరందరూ వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you.
Thank you so much Sumanth.
First reason వాళ్ళకి చాలా thanks చెప్తున్నా. ఇప్పుడు ఈ మూవీ గురించి vishnu vinyasam ఆ, ఇది జరుగుతుందని it started with name call Chari. Chari గారు ఫోన్ చేశారు. తర్వాత మా- మారుతి గారు ఆ, ఉన్నారు, స్టోరీ వినండి అని చెప్పారు. ఈ, ఆ, విన్నగానే నాకు నచ్చింది. ఇంతకాలం ఆ, ఈ- ఇలా ఈ వైబ్గా ఏదో ఒకటి చేయాలి చేయాలి అన్నప్పుడు విష్ణు గారు నాకు ఆ వైబ్ ఇచ్చారు. ఈ ఈ తర్వాత విష్ణు గారు వైబ్ విష్ణు. సో నాకు ఆ వైబ్ చూశాను. ఆ, తర్వాత ప్రొడ్యూసర్ గారు సుబ్రహ్మణ్యం గారు, డైరె కెమెరామెన్ గారు, everyone supported me in this movie. ఈ చాలా పేషెన్స్గా ఇది ఇది చేద్దాం సార్, ఇది చేద్దాం సార్ అని ఎంకరేజ్ చేసి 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 చేసుకున్నారు. ఇది ఆ, ఇప్పుడు కూడా వర్క్ జరుగుతుంది. Thanks to Maruti గారు, సుమంత్ గారు, ఈ నెక్స్ట్ వైబ్ అతను. So he supported me very well. ఇంత యంగ్ ఏజ్లో ఇది అండర్స్టాండ్ చేసుకుని, ఇండస్ట్రీ అండర్స్టాండ్ చేసుకుని ముందుకు వెళ్ళడం చాలా మెచ్యూరిటీ కావాలి. సైలెంట్గా ఇది అన్నీ చూసి నేర్చుకుని ఆ, ముందుకు వెళ్తున్నారు సుమంత్ గారు. Thank you. And fresh ఫ్రెష్గా యాక్ట్ చేసిన ఈ- ఈ- వీరు వీరు ఏం చేస్తారు, హీరోయిన్ ఎలా ఉంటారు, అదర్ యాక్టర్స్ ఏమేం చేయబోతున్నారు, ఫస్ట్ మూవీ చూసింది నేనే. చాలా వైబ్లో ఉంది. అందరికీ డిసప్పాయింట్ అవ్వదు. అందరూ థియేటర్కి వచ్చి ట్వంటీ ఎయిత్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ దీంట్లో వర్క్ చేసిన సింగర్స్, లిరిసిస్ట్ రామ్జోగి గారు, అనదర్ మన పూర్ణ పూర్ణచారి గారు, అతని పేరు నాకు ఫుల్ నేమ్ తెలియదు, sorry. Purna Purna that bro is very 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 cool. ఇప్పుడు కూడా రావట్లేదు, సారీ.
ఓకే, మీ బదులు నేను చెప్తాను, పూర్ణాచారి.
పూర్ణాచారి గారు. సో పూర్ణాచారి గారు as a vibe young young blood he he did good job. Equal గా రామజోగి గారు చాలా వైబ్ లో ఒక అన్ని సాంగ్స్ ఇచ్చారు. All my singer supported me, all my musician supported me. అందరూ నన్ను సపోర్ట్ చేసి ముందుకు తెలుస్తున్నారు. ఇప్పుడు మీరందరూ సపోర్ట్ చేసి ఈ మూవీని హిట్ చేయబోతున్నారు. Thank you, thank you so much. Media వాళ్ళందరికీ, యూట్యూబ్ వాళ్ళకి, అందరూ ఒక్కొక్క మనుషులు ఈ మూవీ గురించి మాట్లాడిన అందరూ నాకు, నా టీంకి, మన టీంకి సపోర్ట్ చేసినట్టే. Thanks to anchor G, మీకు కూడా.
Thank you Radhan గారు, thank you so much.
And every one, ఈ ఇండస్ట్రీలో ఇంకా బాగా పెరగాలంటే మీ బ్లెస్సింగ్స్ కావాలి. మీ అందరు బ్లెస్సింగ్ తీసుకొని ఈ మూవీని మీకు సబ్మిట్ చేస్తున్నాము. Thank you, thank you so much.
Thank you so much Radhan గారు. అండ్ ఇప్పుడు మా
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. Thank you మమ్మల్ని బ్లెస్ బ్లెస్ చేయడానికి వచ్చి ఆ, మీ మీ సపోర్ట్ ఇస్తున్నందుకు చాలా thank you, thank you so much. Teaser నచ్చింది అనుకుంటున్నాను అందరికీ. సో డెఫినెట్లీ ఫిలిం కూడా ఇదే వైబ్లో ఉంటుంది, ఈ కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. విష్ణు సార్ దగ్గర నుంచి ఏ అయితే ఎలిమెంట్స్ కోరుకుంటున్నారో అవన్నీ డెఫినెట్లీ ఫిలింలో ఉంటాయి. సార్ ఎనర్జీ ప్రీవియస్ వాటితో పోలిస్తే డెఫినెట్లీ ఇంకా ఎన్హాన్స్ అయ్యే ఉంటుంది. So definitely film February twenty eighth release అవుతుంది. డెఫినెట్లీ మీ అందరూ చూస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. So ఈ టీంలో అంటే ఈ ఫిలింకి పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ నేను చాలా thanks చెప్తున్నాను. నా డిఓపి సాయి శ్రీరామ్ గారు, producers producer Sumanth Subrahmanyam sir and music director Rathan గారు, నా ఎడిటర్ కార్తీక్, ఈ టీజర్ కట్ అబ్బాయి కట్ చేశాడు. సో వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేసినందుకు చాలా thank you, thank you, thank you so much.
Thank you Maruti గారు, thank you so much. Yes, ఇప్పుడు అర్జున్, సో మా Nayan sarika గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. I love you guys too. ఏంటి? Thank you so much. So first of all media మిత్రులందరికీ thank you so much ఇక్కడికి వచ్చేయడానికి అండ్ సపోర్ట్ చేయడానికి. Uh, మీరందరూ చాలా ఫెమిలియర్ ఫేసెస్ నాకు, కానీ కా అండ్ I ఆ టైంలో చాలా సపోర్ట్ చేశారు. ఈ టైంకి కూడా అదే సపోర్ట్ ఇస్తారు అని కోరుకుంటున్నా. అండ్ టీజర్ చూసారు కదా, ఎలా ఉంది?
అలాగే ఇంకా చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి మూవీలో. మారుతి గారు ఇక్కడ his brain works some next level, I must say. He thinks the jokes like this and it's really unexpected whatever he has written and whatever you're gonna watch in the film. So మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. sree vishnu గారు సిచ్యువేషనల్ కామెడీ అయితే అద్రిపోద్ది as usual. And uh, this love story is not your usual love story. So కొంచెం ట్విస్ట్, కొంచెం టర్న్స్, కొంచెం కాదు ఎక్కువ ఉంటాయి. సో మీరు ట్వంటీ ఎయిత్ ఫెబ్కి చూడండి సినిమా. ఇంకా నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడతాను. Thank you guys.
ఇలా రండి. మీరు నమ్ముతారా మూఢనమ్మకాల్ని?
కొంచెం కొంచెం.
అందుకే నా డైమండ్ రింగ్ పెట్టుకున్నారు.
కాదు కాదు.
కాదా?
కాదు, ఇది జస్ట్ లుక్ కోసం.
కొంచెం లుక్ కోసమా? సో ఎలాంటివి నమ్ముతారు బేసిక్ గా మీరు?
నా లక్కీ నెంబర్ ఫైవ్.
ఓకే, ఆవిడ lucky number five అంట.
So
ఆగండి, చెప్తున్నారు.
సో ఏమైనా మంచి వర్క్ జరుగుతుంటే నా లైఫ్లో, ఏమైనా సైన్ చేస్తూ చేసిన టైంకి ఆర్ ఏమైనా new things if I buy, I see that number and then I do all the good things.
Very nice, very nice. Thank you, thank you so much.
Thank you so much.
Thank you. ఓ, ఇవాళ చూసారా, ఇవాళ శారీతో పాటు మ్యాచింగ్ అయింది మైక్ కూడా, అంత అదృష్టం. Thank you so much Nayan Sarika గారు. ఎస్, ఆయన వచ్చారంటే ఫన్కి కొద ఉండదు, ఆయన వచ్చారంటే కామెడీకి కొద ఉండదు, ఆయన వచ్చారంటే ఎంటర్టైన్మెంట్ కి కొద ఉండదు. కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, మా ఎంటర్టైన్మెంట్ కా బాప్, కుర్రాళ్ళ మనసులు బాగా తెలిసిన వ్యక్తి మా sree vishnu గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
గుడ్ ఈవినింగ్ అండి. ఆ, ఆ, vishnu vinyasam ఈవెంట్కి చేసిన ముందుగా మీడియా పెద్దలందరికీ, అలాగే ప్రేక్షకులందరికీ కూడా very very good evening. Teaser బాగుందా? Thank you, thank you. ఆహా, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం భయపెట్టకండి. ఆ, ఆ, అది నా vishnu vinyasam teaser ట్వంటీ ఎయిత్కి రిలీజ్ అవుతుంది. ఆ, తప్పకుండా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది సినిమా. ఫస్ట్ హాఫ్ అంతా యంగ్ బ్యాచ్ పిచ్చి పిచ్చిగా కనెక్ట్ అవుతారు. సెకండ్ హాఫ్ అంతా ఫ్యామిలీస్కి విపరీతంగా నచ్చుతుంది. ఆ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కుర్రాళ్ళకి అండ్ ఫ్యామిలీస్కి అందరికీ నచ్చుతుంది. ఇది ఒక మంచి సెలబ్రేషన్ లాంటి సినిమా. సో తప్పకుండా మీరు అందరూ థియేటర్లో ఎంజాయ్ చేస్తారు, మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఒక స్ట్రెస్ బస్టర్ లాగా ఉంటుంది. మంచి మంచి డైలాగులు. ముందుగా మారుతి గారు, ఈ సినిమాకి డైరెక్ట్ చేసిన మారుతి గారు ఒంగోలు బ్యాక్ డ్రాప్ తీసుకున్న స్టోరీ ఇది. సో ఆయనది ఒంగోలే. ఉమ్, ఒంగోలులో కొత్త కొత్త పదాలు మరి అవి అందరికీ ఎలా అర్థమవుతాయో తెలియదు కానీ చూస్తున్న అందరూ మాత్రం చాలా బాగా నవ్వుతున్నారు డైలాగ్స్ అన్నిటికీ కూడా. Thank you అండి ఈ స్టోరీ నా దగ్గరికి పట్టుకొచ్చినందుకు. అలాగే మా సుబ్రహ్మణ్యం గారికి thank you అండి ఈ సినిమా ప్రొడ్యూస్ చేసినందుకు. అండ్ టెక్నీషియన్స్ అందరూ కూడా, రాధన్ గారు, కెమెరామెన్ మా సాయి శ్రీరామ్ గారు, ఆ, అట్లాగే ఎడిటర్ కార్తీక్, అందరికీ కూడా చాలా చాలా thanks. And ఈ ప్రాజెక్ట్ నా దగ్గరికి తీసుకొచ్చిన చారి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అండ్ యాక్టర్స్ అందరూ, ఆ సుమంత్ గారు thank you అండి. అండ్ యాక్టర్స్ దీంట్లో నేను హీరోయిన్ జున్ను, ఆ, సత్య గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అందరూ అందరు యాక్టర్లు కూడా చాలా చాలా బాగా చేశారు. చాలా సింపుల్ క్యారెక్టర్స్, ఒక టౌనిష్ మైండ్ సెట్ ఉండే కుర్రాడి కదా. ఆ, ఈ అమ్మాయి చాలా బాగా చే- చాలా బాగా చేసింది. ఆ, నిజంగానే చాలా బాగా చేసింది. ఆ, అంటే గొంతును మనం మొహమాటంకి వచ్చినప్పుడు చెప్తాం అలాగా, అలా కాదు. ఆ, మీరు సినిమా చూసాక అర్థమవుతుంది. చాలా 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 బాగా చేసింది. ఆ? ఒక స్టెప్ ఇదా? ఆ? అదే ఇదే హుక్ స్టెప్.
అది చిరంజీవి గారు హుక్ స్టెప్, sree vishnu గారు అది చిరంజీవి గారు హుక్ స్టెప్.
ఆయన trending అండి ఇప్పుడు, ఆయన నడుస్తుంది కాబట్టి ఇంకెవరు వేయకూడదు స్టెప్లు అవి.
ఓకే,
ఏది ఆ, నాకు ఆ, వినిపించట్లా, కొంచెం హెల్త్ బాగాలేదు, చెవులు కూడా మూసిపోయి ఉన్నాయి.
కాదు కాదు, మీరు ఆ పాటలో వేసిన హుక్ స్టెప్ ఇది ఉంటది కదా, ఆ హుక్ స్టెప్ కావాలని అడుగుతున్నా.
ఇదా? ఆ, అది హుక్ స్టెప్ కాదు, ఆశీర్వాదం. అది మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. ఆ, నిజంగానే ఆశీర్వాదం అది. నేను జాతకాలు నమ్ముతాను. ఏదైనా జాతకాలు నమ్ముతారా మీరు అందరూ? Super super. ఆ, ఆ,
సరే ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. sree vishnu గారు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి మీరు.
చెప్పండి.
నా చేయి చూసి ఎల్లుండి నేను డెబ్యూగా చేస్తున్న హే బల్వంత్ సినిమా రిలీజ్ అవబోతుంది. సో నా పరిస్థితి ఏంటి, ఎలా ఉండబోతుంది?
సినిమా సూపర్ హిట్ అండి, డౌట్ లేదు.
ఆ సినిమా సూపర్ హిట్ అంటే డౌట్ లేదంట. సో sree vishnu గారు చెప్పారంటే ఆ cinema super duper hit.
అక్క ఖచ్చితంగా అవుతుంది. ముందుగానే కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
Thank you.
ఆ, అదండి. ఆ?
ఏంటేంటి డైలాగా?
డైలాగ్ బోర్డు బొక్కేం కాదా అది, ఓన్లీ ఫేమస్ డైలాగ్ అంట, ఆయన రాసింది అది. Thank you అండి, thank you. ఇక్కడికి వచ్చినారుగా. ఆ, కొంచెం ఓపికగా వచ్చాక అప్పుడు తప్పకుండా చేస్తాను నెక్స్ట్ టైం కొత్త step.
Okay,
Thank you, thank you. Birthday రోజు రిలీజ్, మీరు తప్పకుండా వెళ్ళి సెలబ్రేట్ చేసుకోండి మీ ఫ్యామిలీతో, ఖచ్చితంగా నచ్చుతుంది మీ అందరికీ. Thank you, thank you.
thank you so much Sree Vishnu గారు. We have a Q and A with media. So మీ అందరినీ కూడా వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అమ్మా చైర్స్ వచ్చేయండి అమ్మా.
ఆ, ఇప్పుడు పర్ఫెక్ట్. రండి sree vishnu గారు, వాస్తు చూసి కూర్చోబెడుతున్నాం మిమ్మల్ని, జాగ్రత్త. పర్ఫెక్ట్.